భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత, చింతం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా వస్తుంది. శ్రీ వరలక్ష్మి పూజకు పసుపు, కుంకుమ, గంధం, విడిపూలు, పూలమాలలు, తమలపాకులు, 30 వక్కలు, ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవికల గుడ్డ, మామిడాకులు, 5 రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలశం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోముదారం లేదా పసుపు రాసిన కంకణం, ఇంటిలో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యం, పంచామృతాలు, దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. దీనికి ప్రార్థన: నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. దీని తాత్పర్యం: మహామాయ రూపిణి, శ్రీపీఠ వాసిని, దేవతలు నిరంతరం సేవించే లోకమాత, శంఖ చక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదల్ని అందించే జగన్మంగళ దాయిని, అష్టైశ్వర్యాల్ని కలగజేసే అష్టలక్ష్మి రూపాన్నే వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించే వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే మహాలక్ష్మి వరలక్ష్మి. దీనికి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజ మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి. పూజా సామాగ్రి, తోరాలు, అక్షతలు, పసుపు, గణపతిని ముందుగానే సిద్ధం చేసుకుని ఉపయోగించుకోవాలి.
తెల్లటి దారాన్ని 5 లేక 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేక 9 పూలు కట్టి ముడులు వేయాలి. అంటే 5 లేక 9 పోగుల దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పూలతో 5 లేక 9 ముడులతో తోరణాలను తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరణాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరణాలను తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి. గణపతి పూజ చేయాలి. ముందుగా అధౌ నిర్విఘ్నేన వ్రత పరిసమాప్త్యర్థం గణపతి పూజాం కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవో సర్వకార్యేషు సర్వదా. ఆగచ్చ వరసిద్ధ వినాయక అంబికా ప్రియనందన పూజ గృహణ సుముఖ నమస్తే గణనాయక అని స్తుతిస్తూ గణపతిపై అక్షంతలు చల్లాలి. యథాశక్తి షోడశోపచార పూజ చేయాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫలాచంద్రాయ నమః, ఓం గజననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపుత్ర పుష్పాని సమర్పయామి అంటూ స్వామిపై పుష్పాలు ఉంచాలి. వరలక్ష్మి వ్రతం హిందూ మతంలో వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. వరలక్ష్మి వ్రతం హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం దీక్ష ఆచరించిన వారికి సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. దక్షిణ భారతదేశంలో వరలక్ష్మి వ్రతం రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి.
వివాహిత మహిళలు తమ భర్త, పిల్లల భవిష్యత్తుకు సంబంధించి సంతోషకరమైన జీవితం కోసం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఎలాంటి నిష్టలు, నియమాలు, మడులు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైతే స్వచ్ఛమైన మనసు, ఏకాగ్రత ఉండి భక్తితో ఈ వ్రతం చేస్తారో వారందరికీ శుభయోగం కలిగి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా ఈ ఏడాది వరలక్ష్మి వ్రతం ఎప్పుడొచ్చింది, శుభముహూర్తం విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది 16 ఆగస్ట్ 2024 శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు. సింహలగ్న పూజ ముహూర్తం ఉదయం 5:57 నుంచి ఉదయం 8:14 వరకు. మొత్తం వ్యవధి 2 గంటల 17 నిమిషాలు. వృశ్చిక రాశి పూజా ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుంచి మధ్యాహ్నం 3:08 వరకు. మొత్తం వ్యవధి 2 గంటల 19 నిమిషాలు. కుంభలగ్న పూజ ముహూర్తం సాయంత్రం 6:55 నుంచి రాత్రి 8:22 వరకు. మొత్తం వ్యవధి 1 గంట 17 నిమిషాలు. వృషభ లగ్న పూజా ముహూర్తం అర్ధరాత్రి 11:22 నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం 1:18 వరకు. మొత్తం వ్యవధి 1 గంట 56 నిమిషాలు. వరలక్ష్మి వ్రతం పూజా విధానం. వరలక్ష్మి వ్రతం రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందు నిద్రలేచి తలస్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున కొత్త బట్టలు లేదా ఉతికిన బట్టలని ధరించాలి. ఆ తర్వాత ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని పూజా గదిలో కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. పూజకు వాడే వస్త్రం కాటన్దే అయ్యుండాలి. పాలిస్టర్ లేదా సింథటిక్ దుస్తులను ధరించి పూజించొద్దు. అమ్మవారిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ముందుగా ఒక చెక్క స్తంభాన్ని తీసుకొని దాన్ని శుభ్రం చేసి ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి, వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించాలి. అనంతరం లక్ష్మీదేవి విగ్రహం దగ్గర కొన్ని అక్షింతలు ఉంచి దానిపై నీటితో నింపిన కుండను అమర్చాలి. అనంతరం వినాయకుడు, లక్ష్మీదేవికి నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ ప్రారంభమయ్యాక మంత్రాలను పఠించాలి. పూజా సమయంలో వరలక్ష్మి వ్రత కథను పఠించాలి.
పూజ చేసేందుకు కలశాన్ని జాకెట్ పీస్తో అలంకరించాలి. అనంతరం పసుపు, కుంకుమ, గంధం కలిపిన మిశ్రమంతో స్వాస్తిక్ చిహ్నం వేయాలి. కలశంలో బియ్యం లేదా నీరు, నాణాలు, 5 రకాల ఆకులతో పాటు తమలపాకులు నింపాలి. చివరిగా మామిడాకులను కలశంపై ఉంచాలి. ఆ తర్వాత కొబ్బరికాయకు పసుపు రాసి దానిపై ఉంచాలి. అనంతరం అమ్మవారిని అలంకరించాలి. పూజలో భాగంగా 5 రకాల పండ్లు నైవేద్యాన్ని సమర్పించాలి. వ్రతం నిర్వహించిన రోజున సాయంత్రం హారతి కూడా ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం చేసేవారంతా ఈ మంత్రాలను జపించడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. ఓం హ్రీం శ్రీం లక్ష్మీభయో నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతారు. అంతేకాదు, మీ కుటుంబం, మీ భాగస్వామి ఆయువు కూడా పెరుగుతుందని నమ్ముతారు. ఇక స్కంద పురాణంలో ఈశ్వరుడు వరలక్ష్మి వ్రతం ప్రాముఖ్యత గురించి పార్వతీదేవికి వివరించారు. ప్రతి ఒక్క మహిళ సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఓ వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి కోరగా శివయ్య వరలక్ష్మి వ్రతం మహత్యం గురించి చెప్పాడు. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేయడం వల్ల సుమంగళ యోగం కోరుకునే స్త్రీలకు శుభ ఫలితాలు వస్తాయని వివరించాడు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే సద్గుణాలు కలిగిన చారుమతి గురించి చెబుతాడు. తన భర్త పట్ల ఎంతో ప్రేమ, అత్తమామల పట్ల గౌరవం ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో ఉన్న చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధితో పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరమహాలక్ష్మి కలలో కనిపించి శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం తనను కొలిచిన వారికి కోరిన కోరికలన్నీ తీరుస్తానని అభయమిస్తుంది. అప్పటి నుంచి అమ్మవారి ఆదేశాల మేరకు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సకల సిరి సంపదల్ని అందుకొని ఈశ్వరుడు గౌరీదేవికి వివరించారు. అప్పటి నుంచి మహిళలు ఈ వ్రతాన్ని ఆచరించి వరమహాలక్ష్మి అనుగ్రహం పొందాలని.